గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు సుప్రీంకోర్టులో కొంత ఊరట లభించింది. జూన్ 1 వరకు కేజ్రీవాల్ మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఎన్నికల నేపథ్యంలో ఇది కేజ్రీవాల్ కు భారీ ఊరట లభించినట్టయింది. జూన్ 2వ తేదీన తిరిగి లొంగిపోయి జైలుకు వెళ్లాలని ఆదేశించింది. ఢిల్లీలో జరిగిన లిక్కర్ స్కామ్ లో కేజ్రీవాల్ ను ఈడీ అరెస్ట్ చేసింది. మార్చి 21వ తేదీన ఆయన్ని అదుపులోకి తీసుకుంది. ప్రస్తుతం కేజ్రీవాల్ తీహార్ జైల్లో ఉన్నారు. వెంటనే ఆయన విడుదల కానున్నారు. ఎన్నికల వేళ కేజ్రీవాల్ కు జూన్ 5వ తేదీ వరకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలంటూ సీఎం తరపు న్యాయవాది అభిషేక్ సింఘ్వి చేసిన అభ్యర్థనను సుప్రీంకోర్టు తిరస్కరించింది. ఎన్నికల ఫలితాలు విడుదలయ్యే వరకు బెయిల్ ఇవ్వాలని సింఘ్వి సుప్రీంకోర్టును కోరారు. అయితే కోర్టు మాత్రం పోలింగ్ ముగిసే వరకు మాత్రమే అనుమతినిచ్చింది. కాకపోతే కొన్ని షరతుల్ని విధించింది. సీఎం కార్యాలయానికి గానీ ఢిల్లీ సచివాలయానికి గానీ వెళ్లొద్దని సూచించింది. మద్యం కేసులో తనపై వచ్చిన అభియోగాల గురించి కూడా మాట్లాడొద్దని స్పష్టం చేసింది. కేసుకు సంబంధించిన అధికారిక ఫైళ్లను చూడొద్దని, సాక్షులతో మాట్లాడొద్దని తెలిపింది. అయితే ఎన్నికల ప్రచారంపై కోర్టు ఎలాంటి ఆంక్షలు విధించలేదని చెప్పుకొచ్చారు కేజ్రీవాల్ తరపు న్యాయవాదులు. ఇదిలా ఉంటే కేజ్రీవాల్ అభ్యర్థనను ఈడీ వ్యతిరేకించింది. అయితే ఈడీ వాదనల్ని కోర్టు విభేదించింది. ఏడాదిన్నర కాలంగా ఈ కేసులో దర్యాప్తు చేస్తున్నారని, మార్చిలో ఆయన్ను అరెస్ట్ చేశారని, ఇప్పుడు మరో 21 రోజులు ఆయనకు బెయిల్ ఇవ్వడం వల్ల వచ్చే తేడా ఏమీ ఉండదని చెప్పుకొచ్చింది. ఈడీ మాత్రం ఎన్నికల కారణంగా కేజ్రీవాల్ కు బెయిల్ ఇవ్వడం తగదని వాదించింది. మద్యం కుంభకోణం కేసులో మనీ లాండరింగ్ ఆరోపణలపై మార్చి 21న కేజ్రీవాల్ ని ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. అంతకుముందు ఆయనకు 9 సార్లు ఈడీ సమన్లను జారీ చేసింది. సమన్లపైన కేజ్రీవాల్ స్పందించకపోవడంతో అదుపులోకి తీసుకుంది. ప్రస్తుతం ఆయన తీహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉంటున్నారు. ఇదిలా ఉండగా తన అరెస్టును సవాల్ చేస్తూ కేజ్రీవాల్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దానిపై విచారణ ఆలస్యం అవుతూ ఉండడంతో ఎన్నికల కోసం మధ్యంతర బెయిల్ ఇవ్వాలని అభ్యర్థించారు. ఇక కేజ్రీవాల్ కు బెయిల్ మంజూరు చేసిన కోర్టు గతంలో కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేసింది. అరవింద్ కేజ్రీవాల్ ప్రజలు ఎన్నుకున్న ఓ ముఖ్యమంత్రి అని, తరచూ నేరాలు చేసే వ్యక్తి కాదని చెప్పుకొచ్చింది. లోక్సభ ఎన్నికలు 5 ఏళ్లకోసారి వస్తాయి కాబట్టి పార్టీ అధినేతగా ఆయన ప్రచారం చేయాల్సిన అవసరం ఉందని చెప్పుకొచ్చింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.